కోవూరు పట్టణంలోని కోనమ్మతోట సాయినగర్ కాలనీలో గత మూడు నెలలుగా డ్రైనేజీ మురికి నీరు పొంగి పొర్లుతూ ఇళ్ల ముంగిళ్లు, రోడ్లు మొత్తం డ్రైనేజీ మురికి నీటితో నిండిపోయి సహజీవనం చేస్తున్నామని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఏ అధికారి కాలనీ వైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదని, డ్రైనేజీ సమస్య పరిష్కారం కాకపోగా రోజు రోజుకు దోమల ప్రభావం ఎక్కువై చిన్నపిల్లలు, పెద్దలు అందరూ డెంగ్యూ, మలేరియా, చర్మ వ్యాధులకు గురవుతూ సమస్యల వలయంగా సాయినగర్ మారుతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్ల నుండి బయటకు పోవాలన్నా, బయట నుండి ఇళ్లకు రావాలన్నా నరక కూపంలోకి పోతున్నట్లు ఉందని, కనీసం ఇంట్లో కూర్చొని భోజనం చేయాలన్నా దుర్వాసన కారణంగా అర్ధాకలితో నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని ప్రజలు వాపోతున్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మా సాయినగర్పై దృష్టి పెట్టి ఈ సమస్యల వలయంలో నుండి విముక్తి కలగజేయాలని కోరుతున్నారు.
పండుగని పోయండి ఆడ అలివి గారు గుట్ట దోయించాడు, అవతల దోయించలేకపోయాడు.
మా బాధలు చేస్తామని కదా,
ఏం చేయాలమ్మా తల్లి?
మేము ఏం చేసాం తల్లి? చూడండి తల్లి,
మేము మీకేమో ఎలక్షన్లలో మంది చూసిపోతున్నారు.
నిన్న వచ్చి నీ కాళ్ళు కూడా పట్టుకున్నాం.
పంచాయతీ వాళ్ళు కూడా మాకేం చేయటం లేదా?
పంచాయతీ వాళ్ళు వచ్చి వారి నీళ్ళు వారి నీళ్ళు అంటున్నారు.
వా నీళ్ళు వా నీళ్ళు అని చెప్తున్నారా?
మీరు వచ్చి చూస్తే
మనం వచ్చేదానికి వస్తారు, కానీ తొందరపడితే కాదు. మనం మన తెలంగాణ వాళ్ళు ఎనిమిది రెడ్డోళ్ళు.
ఓయే ఉండే ఇళ్ళ పక్కన మీరు.
ఇక్కడ ఏరియా అంతా డెంగ్యూ జ్వరాలు కూడా మా పిల్లలకి మాకు అందరికీ వచ్చేస్తున్నాయి. అసలు మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లే. మేడం దగ్గర గారికి నేను వెళ్ళలేము, వస్తానని చెప్పారు. ఈ రోజైనా వస్తారని మేము ఆశతో ఎదురు చూస్తున్నాము. మన దగ్గరకు పోయి బతిమలాడి మరీ చెప్పుకున్నాము. వస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాము. రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ప్రాబ్లం తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మేడం గారు మాకు మాట ఇచ్చారు, నేను కోవూరికి కాలువలు చేస్తానని చెప్పి. మాట ఇచ్చిన మాట నెరవేరుస్తారని నమ్ముతున్నాము. కోవూరు కోనమ్మ తోట సాయినగరు. నా పేరు శ్రవంతి. ఇక్కడ మేము నడిచి నడిచి వెళ్ళే దారిలో చాలా డ్రైనేజ్ మురికి వాటర్ అంతా మేము నడిచి వెళ్ళే రోడ్డు మీదకి అంతా వచ్చేసి మాకు అసలు మా పిల్లల్ని స్కూల్కి వెళ్ళి కూడా వెళ్ళడానికి ఇబ్బందిగా.
లావణ్య, కోనమ్మతోట, కోవూరు, సాయినగరు. మాకు ఏరియాలో డ్రైనేజ్ వాటర్ చాలా రోజుల నుంచి ఉంది మేడం. మీ దగ్గరకు కూడా వచ్చి మేము సమాచారం సమాచారం తెలియజేసాము. మీరు వస్తానన్నారు కానీ రాలేదు. ఎవరు పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరిగాము, చాలాసార్లు తిరిగాము. తిరిగి తిరిగి మా వల్ల కావట్లా. ఇంకా ఎవరైనా కానీ చేస్తామంటున్నారు, చూస్తామంటున్నారు, కానీ ఎవరు సమాధానం చెప్పటంలా. మీ దగ్గరికి వచ్చాము, వస్తానన్నారు. కనీసం మీరన్నా స్పందించి చేస్తారని మేమెంతో ఆశతో ఎదురు చూస్తున్నాం మేడం మీకోసం. ప్రతి ఒక్కరు ఇది వర్షం నీళ్ళు వర్షం నీళ్ళు అంటున్నారు మేడం. ఎక్కడ వర్షం నీళ్ళు మేడం? ఇవి డ్రైనేజ్ వాటర్ మేడం. ఇంత ఎండ కాస్తుంది కదా, ఎక్కడ తగ్గుతున్నాయి మేడం? ఇక్కడ ఎప్పుడు ఇదే విధంగా పారుతానే ఉంటాయి మేడం. చిన్నపిల్లలు ఎన్నిసార్లు బడి లేసి బడికి పోతున్నారు, వస్తున్నారు. ముసలోళ్ళు ఎంతమంది పడుతున్నారు, లేస్తున్నారు. ఏమన్నా అయిందంటే ఎవరు మేడం బాధ్యులు? ఎవరికన్నా ఏదన్నా అవద్ది, కాలేరు గద్ది, చెయ్యరు గద్ది, ఏంది సమస్య? దీనికి పరిష్కారం అసలుకి ఎవరు బాధ్యులు అసలు దీనికి చెప్పండి మేడం. మీరేను మీరేదో చేస్తారని మేము చాలా ఆశపడుతున్నాం మేడం మేము.